చంద్రగిరి భారతి నగర్లోని పట్టెడన్నం సేవా సమితి ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పేదలకు అన్నదానం చేశారు. సేవా సమితి సభ్యులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. tirupati జిల్లా చంద్రగిరి పట్టణంలోని భారతీ నగర్లోని పట్టెడన్నం సేవా సమితి కార్యాలయంలో సేవా సమితి మొదటి ఆవిర్భావ దినోత్సవం గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆ పట్టెడన్నం సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు మణికంఠ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా సభ్యులు అందరూ కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం పేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా మణికంఠ మాట్లాడుతూ సమాజంలో నిరాశ్రయులైన పేదలను, వృద్ధులను అక్కున చేర్చుకుని వారిని ఆదరించి అన్ని తామై వారు మరణిస్తే వారి అంతిమ దహన సంస్కారాలు కూడా సేవా సమితి నిర్వహించడం జరుగుతుందన్నారు. అదే సంకల్పంతో పట్టెడన్నం సేవా సమితి నిరంతరం పనిచేస్తుందన్నారు. భవిష్యత్తులో మరెన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని అన్నారు.
మార్చి 24వ సంవత్సరంలో మార్చి 27వ తేదీన ప్రారంభమైంది ఈ యొక్క సంస్థ. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్నో ఒడిదుడుకులతో, ఎన్నో కష్టాలతో ఈ యొక్క సంస్థని నడిపించాలని ఎన్నో పట్టుదలతో తీసుకొని వచ్చి ఈ యొక్క కార్యక్రమం మనం జయప్రదం చేసుకుంటూ రెండవ సంవత్సరంలో మనం అడుగు పెడుతున్నాం. కాబట్టి మనం అందరూ కూడా వికలాంగులు, వృద్ధులు, అనాథల కొరకు మనం ప్రతినిత్యం సేవా కార్యక్రమం చేయించు అనేక సేవా కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మా యొక్క సంస్థ ద్వారా మేము ఆశిస్తున్నాం. ఇక్కడ మన ప్రాముఖ్యత మన శ్రీ పట్టెడన్నం సేవా సమితిలో ప్రతి ఒక్కరికి ఆకలన్న వాళ్ళకి అన్నం పెట్టి మూడు పూట్ల భోజనం కల్పించి చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క భారతీనగర్ ప్రజలు మధ్యాహ్నం అన్నప్రసాదాన్ని ఈ యొక్క శ్రీ పట్టెడన్నం సేవా సమితి అనుభూతితో ప్రతి ఒక్కరు ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించి మా యొక్క సంస్థని ఆస్వాదించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.